काले ने लडतुन निचावना रब्बा आबा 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 ఇక్కడ తమ్ములు అండి తందులు కూడా అయితే ఇక్కడ మనిషికి కొంచెం షుగర్ లెవెల్స్ తిరిగి అని చెప్పి ప్లస్ మెమ్ము కొంచెం ఉందని చెప్పి మనిషిని చూసుకొట్టాము మనిషిని చూసుకొస్తే ఆ మనిషికి ఏం జరిగిందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంజెక్షన్ చేశారంట ఆ మనిషి అయితే అప్పుడు ఆ నార్మల్గానే ఉంది నార్మల్గా తిరుగుతుంది తింటుంది నార్మల్గా తింటుంది తిన్నుతుంది తిమ్ముతున్న టైం ఏం జరిగిందంటే మార్నింగ్ ఏదో రెండు ఇంజిషన్లు చేశానంటే అన్కాన్షియస్లో తిరిగిపోయింది తిరుపతి మళ్ళీ తర్వాత కాన్షియస్లోకి వచ్చింది ట్వంటీ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో వచ్చింది వచ్చిన తర్వాత మళ్ళీ రెండు ఇండిషన్ చేశారు అది రెండు నిమిషం నార్మల్గా వచ్చింది వచ్చిన తర్వాత ఖాళీ మేము ఖాళీ చేతులు కొట్టుకుంటే ఏం కాలు అది ఏం ఖాళీలో పడుతున్నావు ఏం కాదు లేదంటే కావాలి అన్ని రెండు ఇండిషన్ చేశారు రెండు ఇండిషన్ చేసిన తర్వాత థర్టీ సెకండ్స్లో మొత్తం ఏం ఇండిషన్ అని మొత్తం తీసుకుని అన్నారు థర్టీ సెకండ్స్ లో ఆ ఇష్యూ ఇంగ్లీషి థర్టీ సెకండ్ సెకండ్ థర్టీ సెకండ్స్ మంచి అంకాన్సెస్ జరిగిపోయింది అప్పటి నుంచి రాయండి చూడండి అంటే ఎవరు రాలి ఒక్క నాకు రాలేదు వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేదు మాట్లాడడం లేదు చూద్దాం అంటున్నారు చేస్తున్నారు చనిపోయిందండి